ప్రభువారు జన్మించారు. ఎప్పుడైతే ప్రభు ఈ లోకంలో ఒక నరవతారం ఎత్తి తాను జన్మించాడో వెంటనే ఆకాశంలో ఒక నక్షత్రం ఉదయించింది. ఆమె చెబుదామా? గట్టిగా చెబుదామా? చెప్పండి, ఏం ఉదయించింది? హల్లెలూయా, హల్లెలూయా. నక్షత్రమా? యేసు ప్రభు పుట్టగానే ఒక నక్షత్రం ఉదయించింది. ఆ నక్షత్రాన్ని చూసి తూర్పు దేశపు జ్ఞానులు ప్రభు దగ్గరకు వచ్చి ప్రభుని ఆరాధించి స్తుతించినట్టుగా మనం లేఖనాల్లో చూస్తున్నాం. క్రిస్మస్ అంటే ఉదయించుట. ఏంటి ఉదయం? మీకు సంగతి గుర్తు చేయమంటారా? చదవండి ఆ భాగాన్ని, వాక్య భాగాన్ని. హోషేయ గ్రంథం 6వ అధ్యాయము, హోషేయ గ్రంథము 6వ అధ్యాయము 3వ వచనాన్ని ఒకసారి చూడండి. 3వ వచనాన్ని ఒకసారి చదవండి.
యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందాము రండి.
రండి,
యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకొనుటకు ఆయనను అనుసరించుదాము రండి.
రండి.
ఉదయము తప్పక వచ్చు రీతిని
ఉదయము తప్పగా వచ్చు రీతినే ఆయన ఉదయించును.
ఆయన ఉదయించును. వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును.
వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును.
భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును.
భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షం వలె ఆయన మన యొద్దకు వచ్చును. అందరూ ఆమేన్ చెబుదామా? హల్లెలూయా. యేసు ప్రభు పుట్టగానే నక్షత్రం ఉదయించింది కదా, ఆ నక్షత్రాన్ని గురించి రాయబడిన మాటే అది. అక్కడ రాయబడిన మాట గమనించారా? నాతో కలిసి చెప్పండి. ఉదయము, కాస్త హుషారుగా, ఉదయము వచ్చు రీతిగా, ఉదయము తప్పక వచ్చు రీతిని ఆయన ఉదయించును. అంటే ఉదయం రాకముందు, అంతకుముందు ఏముంది? చీకటి ఉంది. చూసారా? అంతకుముందు ఏముంది? చీకటి ఉంది. ఆయన తప్పక ఉదయిస్తాడు అని రాస్తుంది కదా. అదిగో చూడండి, ఒక నక్షత్రము ఆకాశంలో ఉదయించింది. ఎందుకు ఉదయించింది? ఎప్పుడైతే సూర్యోదయము ఉదయిస్తుందో, సూర్యుడు వచ్చేస్తాడో, సూర్యుడు ఉదయిస్తాడో, భూమి మీద ఉన్న చీకటి అంతా ఏమవుతుంది? తొలగిపోతుంది. అవును, ప్రైజ్ the lord, హల్లెలూయా. యేసు ప్రభు ఎందుకు ఉదయించాడో తెలుసా? మన జీవితంలో ఉన్న చీకటిని తొలగించడానికి. ఆమేన్ చెబుదామా? హల్లెలూయా. మన జీవితంలో ఉన్న చీకటి బ్రతుకులను తొలగించడానికి.
మీకు విషయాన్ని చెప్తాను. దేవుడు ఈ భూమిని సృష్టించినప్పుడు జరిగిన ఆ సంఘటన ఆది కాండంలో చూస్తే, ఆది కాండం మొదటి అధ్యాయం నుంచి మొదటి వచనం నుంచి ఒక్కసారి గమనిద్దాం. మొదటి అధ్యాయం మొదటి వచనం నుంచి గమనించండి. ఈ సృష్టిని గురించి రాయబడిన మాట, ఆది యందు భూమి ఆకాశములు దేవుడు సృజించెను, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను.
సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
నన్ను గమనిస్తారా? నన్ను గమనిస్తారా? నన్ను గమనిస్తారా? మరొకసారి మీరు నన్ను చూడండి.
ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను.
ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృష్టించెను.
భూమి నిరాకారముగాను
భూమి ఎలా ఉందట? అందుకే ఇప్పుడు ప్రపంచ పటం ఎలా ఉంటుంది? దేశాలు ఎలా ఉంటాయి? ఒక ఆకారంలో ఉంటాయి. భారతదేశం ఒక ఆకారంలో ఉందా? అమెరికా ఒక ఆకారంలో ఉందా? ఒక ఆస్ట్రేలియా ఒక ఆకారంలో ఉందా? గుండ్రంగా ఉన్నాయా? లేదు. ప్రపంచ దేశ పటాన్ని చూడండి, భూభాగం అంతా చల్లా చెదరగా చల్లా చెదరగా, అక్కడింత భూమి ఇక్కడింత భూమి పడేసినట్టుగా ఉంటుంది ప్రపంచ పటం. దేనికి సరైన ఆకారం ఉండదు. అవునా కాదా చెప్పరే మీరు? అందుకే వాక్యం చెప్తుంది, భూమి ఎలా ఉందట?
నిరాకారముగాను
నిరాకారముగా, శూన్యముగా, నిరాకారముగా శూన్యముగా.
శూన్యముగాను ఉండెను.
మన జీవితంలో కూడా నిరాకారముగా శూన్యముగా, జీవితం అంతా శూన్యమే, నిరాకారమే. ఏది చేసినా సక్సెస్ కాదే, ఏది చదివినా జ్ఞాపకం ఉండదే, వ్యాపారం అంతా నష్టమే, కుటుంబంలో శోధన, గొడవలు, కేసులు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు. అసలు జీవితం అంతా ఎలా ఉంటుందంటే పిచ్చి పట్టినట్టుగా ఉంటుంది. ఛీ, ఎందుకు పుట్టాను రా ఈ భూమి మీద? ఈ అప్పులేంటి, ఈ బాధలేంటి, ఈ కష్టం ఏంటి, ఈ రోగం ఏంటి, ఈ హాస్పిటల్ ఏంటి, ఈ కేసులు ఏంటి, ఈ యాక్సిడెంట్లు ఏంటి, ఈ సమస్యలు ఏంటి, ఈ గొడవలు ఏంటి? అటు భార్యతో గొడవ, ఇటు భర్తతో గొడవ, ఇటు పిల్లలతో గొడవ, అటు కోడలతో గొడవ, అత్తతో గొడవ, అల్లునితో గొడవ, మామతో గొడవ, సమాధానం లేని కుటుంబం. వీళ్ళంతా పండుగ రోజే కలుస్తారు ఒక్కరోజు, మిగతా 360 దినాలంతా దరిద్రమే. అర్థమైందండి? నిరాకారంగా ఉన్న జీవితం, ఒక ఆకారం లేదు. కుటుంబం అంతా చల్లా చెదరిగా, ఒకరికొకరు పడదు, అప్పులు, రోగాలు, 24 గంటల హాస్పిటల్ చుట్టే.
దానికి ఒక ఫ్యామిలీ డాక్టర్. ఎందుకంటే ఫ్యామిలీ డాక్టర్, ఇక ఫ్యామిలీ డాక్టర్ ఎందుకు పెట్టుకున్నాడంటే ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కూడా ఎవరో ఒకరు పేషెంట్లు ఉంటారని గ్యారంటీ ఫిక్స్ అయిపోయారు. పడక ఎత్తేది లేదు, బెడ్షీటు దులిపేది లేదు. ఎప్పుడు కూడా హాస్పిటల్ బెడ్ మీద పేషెంట్ ఉన్నట్టుగా ఇంట్లో రోగులు ఉండనే ఉంటారు. దరిద్రం చూడండి, దరిద్రం. సంపాదించిందంతా హాస్పిటల్ పాలు, వడ్డీల పాలు, అప్పుల పాలు. ఎంత కష్టపడినా కుటుంబంలో దీవెన ఉండకపోవడం, భార్య కష్టపడడం, భర్త కష్టపడుతుంది, వెట్టి చాకిరి చేసిన డబ్బు నిలబడకపోవడం, దరిద్రం, దరిద్రం, కుటుంబంలో దరిద్రం. అంత ఎలా ఉంటుందంటే చెల్ల చెదరుగా ఉంటుంది బతుకంత. ఆలోచించండి, మీ కుటుంబ వ్యవస్థ ఎలా ఉంది? మీ కుటుంబంలో సమాధానం ఉందా? నెమ్మది ఉందా? ఆరోగ్యం ఉందా? ఆశీర్వాదం ఉందా? నీ పిల్లల్ని మాట వింటున్నారా? నీ భర్త నీ మాట వింటున్నాడా? నీ భార్య నీ మాట వింటుందా? నీ కోడల్ని మాట వింటుందా? కుటుంబం అంతా దీవెనకరంగా ఉందా? ఏదో ఒక సమస్య, ఏదో ఒక సమస్య. నెమ్మదిగా బ్రతకాలనుకుంటున్నాం కానీ బ్రతకలేకపోతున్నాం. పైకి రావాలని అనుకుంటున్నాం, పైకి రాలేక ఉంటున్నాం. ఏది చేసినా నష్టమే. అంత ఎలా ఉందంటే జీవితం అంతా ఒక నిరాకారంగా, నిరాకారంగా, శూన్యంగా. ఇప్పుడు వాక్యం చెప్తుంది, భూమి నిరాకారముగాను శూన్యముగాను నేను శూన్యముగా నిరాకారంగా ఉన్న భూమి మీద దేవుని ఆత్మ అల్లాడుచుందట.
శూన్యముగా నుండెను.
ఆమేన్. దేవుని వెలుగు తిరుగుతుందట. దేవుని యొక్క మహిమ నిరాకారంగా ఉన్న భూమి మీద నీళ్ల మీద అలా అల్లాడుతుంటే, ఆమేన్, హల్లెలూయా. ఆకారము లేని, ఇదిగో ఆకారము లేని భూమికి, అదిగో నిరాకారంగా ఉన్న ఆ బ్రతుకులకు ఉదయించిన యేసు ప్రభు ఒక మహిమ కలిగిన దేవుడిగా ప్రత్యక్షమై జీవితాన్ని ఒక ఆకారంగా మార్చేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మీకు మంచి ఉదాహరణ ఎవరు తెలుసా? బైబిల్లో రూతమ్మ ఉందే, యవన కాలంలో భర్త చనిపోయాడు. ఆమెకి యేసు ప్రభు గురించి ఏం తెలియదు. అలాంటి సమయంలో ఓర్పా ఇంటికి వెళ్ళిపోతుంటే నీ దేవుడే నాకు కావాలని చెప్పి ఆ అత్తతో పాటు బెత్లెహేంకి వచ్చింది. యేసు ప్రభు పుట్టిన ఊరికి వచ్చింది రూతమ్మ. నిరాకారంగా ఉంది తన జీవితం. ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరకు వచ్చిందో, యేసు ప్రభు ఆమె జీవితానికి ఒక ఆకారాన్ని ఇచ్చాడు. అవునా బ్రదర్? అవునా? ఆమెకు ఒక ఆకారం వచ్చిందా? ఎలా వచ్చింది చెప్పండి? అదిగో ఆ బోయాజు ఉన్నాడే, ఆ యజమాని ఆమెను వివాహం చేసుకున్నాడు.
అంతేకాదు, వాళ్ళ వంశావళి, యేసు ప్రభు యొక్క వంశావళి చదివితే ఎవరి పేరుంటుంది? రూతమ్మ పేరుంటుంది. అంటే చూడండి ఆమె జీవితం ఎలా మారిపోయిందో. ప్రభు దగ్గరకు వచ్చింది. ప్రభు ఆమె జీవితంలో ఉదయించాడు కనుక ఆకారము లేని తన బ్రతుకు ఏమైపోయింది? ఇప్పుడు ఆకారంగా మారిపోయింది. నేను అంటాను, ఈ రాత్రి పండుగ అంటే ఏమనుకుంటున్నారు? పలహారం కాదు పండుగ అంటే. అర్థమైందా? అలా రోజు అలా పలహారాలే పండుగ అయితే రోజు చేసుకుందాం. పలహారాలు ఏముంది? పలహారాలే మనకు ఆనందాన్ని, సమాధానాన్ని, సంతోషాన్ని, ఐశ్వర్యాన్ని ఇస్తాయంటే రోజు మీకు పార్సలే చేస్తాను నేను, ఒక కంపెనీ పెట్టి. దొరుకుతుందా చెప్పండి? దొరకదు కదా, దొరకదు కదా. పండుగ అంటే ఏమనుకుంటున్నారు? నిరాకారంగా ఉన్న నీ బ్రతుకులు ఒక ఆకారంగా మార్చేదే క్రిస్మస్ పండుగ. ఆమేన్. గట్టిగా చెబుదామా? నిరాకారంగా ఉన్న నీ జీవితాన్ని ఒక ఆకారములోకి, అర్థము పర్థము లేని నీ బ్రతుకుకు ఒక అర్థవంతమైన జీవితాన్ని ప్రసాదించేదే క్రిస్మస్. Amen. Praise the Lord, praise the Lord, hallelujah. అవునా కాదా చెప్పండి? అవునా కాదా? అవును. ఇప్పుడు చూడండి, రూతమ్మ హృదయములో ప్రభు ఉదయించాడు. నిరాకారంగా.